Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ ఫిఫ్టీ సిక్స్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? చూడు ఎప్పుడు సిస్టంలో మూవీస్ చూస్తూ ఎలా తయారయ్యాడో అని చైతన్య అనగానే అప్పటికే వేద ఏడవడం మొదలు పెడుతుంది. సుధారాణి గారిని గుర్తు చేసినట్టయింది అని. ఆ తర్వాత అన్నదమ్ములిద్దరూ ముఖం చూసుకుంటారు ఒకరిదొకరు. వెన్ని ఇంకెన్ని రోజులు? కొద్ది రోజులే, తర్వాత మన ఇంటికి వెళ్ళిపోదాం ప్లీజ్ బంగారం, నువ్వు ఏడవకు ప్లీజ్, నా బంగారం కదా బుజ్జగించాడు చాలాసేపు చైతన్య. సారీ వదిన, ఊరుకోవా ప్లీజ్ నా కోసం అని శశి అంటే, లేదు నా కోసం అంటాడు చైతు. అలా ఆటిస్తారు. కాసేపటికి నవ్వుతుంది వేద. అప్పుడు స్టార్ట్ చేశాడు మన శశి. వదిన తొందరగా మన ఇంటికొచ్చి, లేకపోతే నీకు అన్యాయం జరిగిపోతుంది. నీకు తెలుసా గీతని పెళ్లి చేసుకున్నాడు అన్నాడు. తెలుసు, అగ్రిమెంట్ కదా అంటుంది అమాయకంగా. అగ్రిమెంట్ అయితే పర్వాలేదు, అడ్వాంటేజ్ తీసుకుంటేనే కష్టం అన్నాడు శశి. ఏమంటున్నావు శశి నువ్వు అని వేద అడుగుతుంది. వీడేదో పెంట చేసేలా ఉన్నాడు అని చైతు అనుకుంటాడు. ఈవినింగ్ గీతని షాపింగ్ తీసుకెళ్తానన్నాడంట అనగానే వీడికి తెలిసింది అని షాక్లో చైతన్య ఉంటే అనుమానంగా చూసింది వేద, నిజమా అని. చైతన్య శశిని ఏదో అనే లోపల మళ్ళీ శశి, నాకెలా తెలిసిందనే కదా మీ డౌట్, అదే చెప్తా. భయ్యాతో షాపింగ్కి వెళ్ళడానికి గీతకు సరైన డ్రెస్ లేక మళ్ళీ షాపింగ్కి వెళ్ళిందంట. అలాగే ఆఫీస్కి వచ్చింది డ్రెస్ ఎలా ఉందో చూపించడానికి అని వెయ్యాల్సినంత నిప్పులపై ఉప్పు వేశాడు. మౌనంగా చూసింది చైతన్యని. ఆ మౌనంలో ఎన్నో వెతుక్కోవచ్చు. వెన్ని నా మాట విను అనగానే ముఖం తిప్పుకుంది కోపంగా వేద. రేయ్ ఎక్కువ మాట్లాడితే మక్కలు ఎరుగుతాయి అన్నాడు కోపంగా చైతన్య. కానీ శశిబాబు తగ్గేదే లే అన్నట్టు ఇంకో విషయం చెప్పాడు. ఏంటి భయ్యా, నీ రూమ్లో నిన్న రాత్రి ఇక ఇకలు పకపకలు నిద్రపోలేదా ఇద్దరు, అంతసేపు ఏం మాట్లాడుకున్నారు అన్నాడు మరో హస్త్రం వదులుతూ. ఇంకా కోపంగా వేద, చైతన్య మీరు ఇలాంటి వాళ్ళని అసలు అనుకోలేదు, ఛీ మీతో మాట్లాడను నేను అంటూ ముఖం పక్కకు తిప్పుకొని వెళ్ళి వేరే సోఫాలో కూర్చుంది. ఏ పిచ్చి, వాడి మాటలు నమ్మొద్దు, అన్నీ అబద్ధాలు చెప్తున్నాడు, నీకు అర్థం కావడం లేదు అన్నాడు చైతు. ఎందుకు అర్థం కావదు, అన్నీ అర్థమవుతున్నాయి అంది ఏడుస్తూ.
అర్థమైతే ఒకటి చెప్పు, డైలీ నైట్ నీతోనే కదా ఉంటున్నాను. ఇక నా రూమ్లో నవ్వులు ఎక్కడ వినిపించాయి వీడికి? ఒక్కసారి ఆలోచించు అనగానే అంతే షాక్ అవ్వడం శశి వంతు అయ్యింది. నోరు కప్పలా తెరిచి వింతగా చూస్తున్నాడు, ఏంటి నిజమా అన్నట్లుగా. శశి చెప్పింది విన్నది కానీ అంత ఆలోచించలేదు వేద. చైతన్య దగ్గరకు వచ్చి సారీ అని చెప్పి, మీ అన్నయ్య ఒకవేళ రాత్రిళ్ళు అంతసేపు గీతతో మాట్లాడినా నవ్వినా నన్ను మాత్రం మోసం చెయ్యడు శశి, నాకు ఆ నమ్మకం ఉంది అంటూ చైతన్యని హగ్ చేసుకొని మళ్ళీ సారీ చెప్పి కళ్ళు మూసుకుంది. It's okay baby అంటూ ఇప్పుడు ఏంటి అన్నట్టుగా కళ్ళతో సైగ చేశాడు చైతన్య. శశిని ఇంకేం చేస్తావు అన్నట్టుగా ఉంది ఆ చూపు. మేము అక్కడ మీ మ్యారేజీ గురించి ఆలోచిస్తున్నాం, మీరు మాత్రం బేబీ షో చేసుకోమంటున్నారు, బాగుంది ముందు చూపు అన్నాడు శశి టాపిక్ మారుస్తూ. దానికి చైతు నవ్వితే వేద సిగ్గుపడింది. ఇద్దరు హ్యాపీగా ఉండడంతో శశి కూడా హ్యాపీ ఫీల్ అవుతాడు. సరయు అందరికీ జ్యూస్ తీసుకొచ్చి ఇచ్చి శశిని హాయ్ సార్ అని విష్ చేసింది. ఆ తర్వాత వెళ్ళిపోతుంది కిందికి. శశి జ్యూస్ తాగి ఇక నేను వెళ్తాను అంటూ బయలుదేరుతాడు. కార్ దగ్గరికి వచ్చిన శశికి సరయు కనిపిస్తుంది. వెంటనే సరయు దగ్గరికి వచ్చి నీ పేరేంటి అని అడుగుతాడు సీరియస్గా. స సరయు సార్ అంటుంది తడబడుతూ. స సరయునా, అదేం పేరు, ఎక్కడా వినలేదే, కొత్తగా ఉంది అంటాడు టీస్ చేస్తూ. సరయు అని గట్టిగా అంది ఈసారి. మీ పేరేమైనా బ్రాండా, అంత గట్టిగా చెప్తున్నారు? సరేలే, మీకు షార్ట్ నేమ్ ఏం లేదా అని అడిగాడు. లేదు అని తల ఊపుతుంది. మరి మీ ఆయన ఏమని పిలుస్తాడు అని అడిగాడు. నేను అన్మ్యారీడ్ అండి అంటుంది సరయు. ఓ అవునా, మరి అలా కొట్టేటప్పుడు ఏంటి, నేను ఇంకా మీ ఆయన్ని ఇమాజిన్ చేసుకున్నావేమో అనుకున్నాను అనగానే ఆ మాట విని గట్టిగా నవ్వుతుంది సరయు. శశి తనని అలాగే చూడడం చూసి సరయు నవ్వాపుకుంటూ సారీ సార్ అంది. It's okay Sarayu, nice meeting you అన్నాడు. మీ టూ సార్ అంది సరయు. ఎందుకు కొట్టినందుక మరో పంచు వేశాడు శశి. బాయ్, మీరు ఆ విషయాన్ని వదిలేయలేరా సార్ అంది సరయు అమాయకంగా ఫేస్ పెట్టి. మీరు అంత ఇన్నోసెంట్ కాదు, అలా ఫేస్ పెట్టకండి, మీకు రష రహస్యం చెప్తా అంటూ చెవి దగ్గరికి వచ్చి ఎవరికీ చెప్పకండి అని. నేను పెద్ద సైకోని, ఏదో ఒక రోజు మిమ్మల్ని ఎత్తుకెళ్ళిపోతా, నాతో జాగ్రత్తగా ఉండండి అంటాడు శశి. విచిత్రంగా కొంచెం భయంగా చూసింది పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని సరయు. ఎందుకో శశికి సరయు బాగా నచ్చేసింది.
పైన వీళ్ళిద్దరినీ చూస్తున్న చైతన్యని వేద ఏం చేస్తున్నారు అని విండో దగ్గరికి వచ్చేసరికి వీళ్ళిద్దరిని చూపించి, వాడు ఎక్కడున్నా అమ్మాయిల్ని ట్రై చేయడం మాత్రం మానడు అన్నాడు నవ్వుతూ. అవునా అని నవ్వుతూ చూస్తుంది వేద. మరి నాలా సాఫ్ట్ కాదు వాడు, మహా తుంటరి. నాకు తెలిసి వాడు నిన్ను చూడాలని రాలేదు. సరియు అంటే ఇంట్రెస్ట్ అనుకుంటా అన్నాడు చైతన్య. ప్రతి అమ్మాయి ఇంట్రెస్టే వాడికి అంటాడు. మరి మీకెందుకు ఇంట్రెస్ట్గా అనిపించదు ప్రతి అమ్మాయి అని అడిగింది. ఎలా రియాక్ట్ అవుతాడో అని కొంచెం దూరం జరుగుతూ వేద. ఎందుకంటే ఒక జాబిలమ్మ దారి తప్పి రోడ్డు మీద కనిపించి నా మనసు లాగేసుకుంది అంటూ అప్పటికే పారిపోతున్న వేద వెనుక పడ్డాడు చైతన్య ఆమెను పట్టుకోని. ఓ రోజు వస్తూనే చైతన్య వేదని వెనక నుంచి వాటేసుకున్నాడు. అంతకు ముందు రోజు నైటు రాకపోవడంతో. వదలండి, ఎవరైనా చూస్తే బాగుండదు అంటుంది వేద విడిపించుకుంటూ. ఎవ ఇక్కడ ఎవరున్నారు మనం తప్ప అంటాడు చైతు. హలో, కాస్త మీ రొమాన్స్ తగ్గించుకోండి, ఇక్కడ పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉన్నారు అంటూ వెనక నుంచి వస్తాడు శశి. నువ్వేంట్రా ఇక్కడ, ఎప్పుడొచ్చావు అడుగుతూ సోఫాలో రిలాక్స్గా కూర్చుంటాడు చైతన్య. వేదని పట్టుకొని తన పక్కనే కూర్చోబెట్టుకుంటాడు. వదిన ఎలా ఉందో చూడాలి అనిపించింది, అందుకే వచ్చాను అంటాడు చేతిలో ఫ్రూట్ బౌల్ పట్టుకొని స్పూన్తో స్టైల్గా తింటూ శశి. మీ వదినని చూడ్డానికి ఇక్కడి దాకా ఎందుకురా, గీత ఇంట్లోనే ఉంది కదా అన్నాడు వేదని అబ్జర్వ్ చేస్తూ చైతన్య. ఆ మాట వినగానే శశి వేదని చూస్తాడు ఎలా రియాక్ట్ అవుతుందో అని. అవునా, మరి మీరెందుకు ఇక్కడికి వచ్చారు గీత దగ్గరికి వెళ్లకుండా అని అడుగుతుంది వేద చాలా నార్మల్గా చైతన్యని. ఎందుకంటే ఇక్కడ నా జాబిలమ్మ ఉంది అంటూ చేతిలోకి తీసుకుంటాడు వేద ఫేస్ని. హలో హలో, మీరు చాలా దగ్గర అయిపోతున్నారు, ఏంటి అర్థం అని అడిగాడు శశి డౌట్ఫుల్గా. నువ్వు దూరంగా వెళ్ళమని అర్థం అంటాడు వేదని గట్టిగా హగ్ చేసుకుని చైతు. అంటే నన్ను వెళ్ళిపోమని ఇండైరెక్ట్గా చెప్తున్నావా భయ్యా అని అడిగాడు శశి. లేదురా, డైరెక్ట్గానే చెప్తున్నాను. ఆఫీస్లో మీటింగ్ ఉంది, నేను రాలేనిప్పుడు, నువ్వు వెళ్ళి మీటింగ్ అటెండ్ అవ్వు అనగానే, అబ్బా భాస్కర్ గారు ఉన్నారు కదా, ఇంకెందుకు టెన్షన్ భయ్యా అన్నాడు. అలా కాదు, ఆయన లీవ్లో ఉన్నారు, నువ్వు వెళ్ళు అంటాడు చైతన్య. శశి వెళ్ళడానికి పైకి లేవగానే శశి లంచ్ చేసి వెళ్ళు అంటుంది వేద. లేదు వదిన, లేట్ అవుతుంది, అయినా ఇప్పుడే ఫ్రూట్స్ తిన్నాను కదా.
మళ్ళీ వీలు చూసుకొని వస్తాను, బాయ్ అంటూ వెళ్ళిపోయాడు శశి. శశి వెళ్ళిన కాసేపటికి వెన్నీ రెడీ అవ్వు, బయటికి వెళ్దాం అన్నాడు చైతన్య. వేద చాలా హ్యాపీగా నిజంగా తీసుకెళ్తారా బయటికి అని అడుగుతుంది కళ్ళు పెద్దవి చేస్తూ. ఎస్ బేబీ, లంచ్కి వెళ్దాం అన్నాడు చైతన్య. ఇక హ్యాపీగా రెడీ అయి కిందికి వస్తుంది వేద. ఇద్దరు స్టార్ట్ అవుతారు. ఒక రెస్టారెంట్ ముందు కారు ఆగుతుంది. వెన్నీ స్కార్ఫ్తో ఫేస్ కవర్ చేసుకో అంటాడు చైతన్య కార్లోనే. ఫేస్ కనపడకుండా కట్టుకొని కిందికి దిగుతుంది వేద. ఇద్దరు లోపలికి వెళ్తారు వాళ్ళ కోసం ముందుగానే రిజర్వేషన్ చేసిన టేబుల్ దగ్గరికి. వాళ్ళు వెళ్ళగానే సర్వర్లు వచ్చి వాళ్ళ చుట్టూ ఉన్న కర్టెన్స్ పూర్తిగా క్లోజ్ చేసేస్తారు వారి ప్రైవసీ కోసం. వేద స్కార్ఫ్ తీసేసి రిలాక్స్ అవుతూ చైతన్యతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే కర్టన్స్ ఓపెన్ చేసుకుని ఇద్దరు లోపలికి వస్తారు. వాళ్ళని చూసి షాక్ అవుతుంది వేద. తర్వాత ఏడుస్తూ సుధారాణిని గట్టిగా పట్టుకుంటుంది. ఆ వచ్చింది భాస్కర్, సుధారాణి ఇద్దరు. సుధారాణి బాగా ఎమోషనల్ అవుతుంది. చాలాసేపు ఏడుస్తూనే ఉంటుంది. తనకు చెప్పకుండా తీసుకొచ్చినందుకు భాస్కర్ని కూడా తిడుతుంది. నిజానికి భాస్కర్కి కూడా విషయం తెలియదు. ఒక్కరోజు ముందు లీవ్ ఇచ్చి నాతో లంచ్కి రండి భాస్కర్ గారు అని చైతన్య ఇన్వైట్ చేశాడు. అదే విషయం భాస్కర్ సుధారాణికి చెప్తే చైతన్య అవునని ఒప్పుకుంటాడు. ఈ విషయం మీకు చెప్తే మిమ్మల్ని ఆపడం కష్టం, అది ఈ టైంలో రిస్క్ కూడా. అందుకే ఎవరికీ తెలియని ప్లేస్లో ఒకసారి మీ ఇద్దరిని ఒకరికొకరిని చూపిద్దామని తీసుకొచ్చాను అంటాడు చైతన్య. అసలు ఏం జరిగింది, వేదని నీ దగ్గర ఎందుకుంది అని అడుగుతుంది సుధారాణి. ఆమె మాటల్ని బట్టి బద్రీనాథ్ గారు తన మాటకు కట్టుబడి ఉన్నాడు అనిపించి ఆయన మీద రెస్పెక్ట్ ఇంకా పెరిగిపోతుంది చైతన్యకి. భూషణ్ రావు సరోజిని మ్యాటర్ కాకుండా షార్ట్ షార్ట్గా సుధారాణికి అర్థమయ్యే విధంగా చెప్పి వేద ఇంకా డేంజర్ జోన్లోనే ఉందని, అందుకే రహస్యంగా ఒక చోట సేఫ్టీగా ఉంచాను అని మాత్రం చెప్తాడు. అందుకే ఈ సీక్రెట్ మీటింగ్. ఆ కిడ్నాపర్ ఎవరో తెలియగానే వేదని మన ఇంటికి తీసుకొస్తాను అని చెప్తాడు. ఏదైతేనే ఎక్కడున్నా సేఫ్గా ఉంది, అది చాలు నాకు అని భాస్కర్ గారికి సారీ చెప్తుంది సుధారాణి. నాకు సారీ అవసరం లేదు, కానీ నువ్వు ఏడవకు, పాపని ఏడిపించకు అంటూ వేద పాప ఎలా ఉన్నావు అని అడుగుతాడు భాస్కర్. బాగున్నాను భాస్కర్ గారు, మీరెలా ఉన్నారు అని అడుగుతుంది వేద.
ఏదో ఉన్నాం కానీ నీ మీద చాలా బెంగ పెట్టుకున్నాం వేద పాప. ముఖ్యంగా మామయ్య ఇంకా సుధా. నిన్ను తలుచుకోని క్షణం లేదు వాళ్ళకి. నిన్ను కిడ్నాప్ చేసిన ఆ దరిద్రుడు ఎవరో తెలిసి వాడు అరెస్ట్ అయితే ఇంకా హాల్ హ్యాపీస్ అంటాడు భాస్కర్. అది త్వరలోనే తెలుస్తుంది అంటాడు చైతన్య సీరియస్గా ఆలోచిస్తూ. ఇక అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ లంచ్ కంప్లీట్ చేస్తారు. వేదకు చాలా జాగ్రత్తలు చెప్పి విడవలేక విడిచి వెళ్ళిపోతుంది సుధా భాస్కర్తో. వేద చైతన్య బయలుదేరి దారిలో వేద కోసం కొంచెం షాపింగ్ చేసుకొని ఇంటికి వెళ్తారు. వన్ వీక్ తర్వాత మరో రెండు రోజుల్లో గీత బర్త్డే సెలబ్రేషన్ ప్లాన్ చేశాడు చైతన్య. సరోజిని, మాధవి గీత షాపింగ్ చేయడానికి కారు అరేంజ్ చేస్తాడు దినేష్ని వెంట ఉంచి. గీత షాపింగ్కి చాలా టైం తీసుకుంటుంది. ఏది ఓ పట్టాన సెలెక్షన్ చెయ్యదు. అదే విషయం చైతన్యకి కాల్ చేసి చెప్తుంది మాధవి. చైతన్య వాళ్ళని వెళ్ళిపోమ్మని తను వచ్చి గీతతో జాయిన్ అవుతానని చెప్తాడు. దాంతో మాధవి, సరోజిని, గంగా వెళ్ళిపోతారు. కాసేపటికి ఎవరో తన పక్కన నించొని ఉన్నట్టు అనిపిస్తుంది. పక్కకు చూసి షాక్ అవుతుంది గీత. అక్కడ ఉన్నది ఆయుష్. నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది గీత ఆయుష్ని. ఏ హైదరాబాదులో షాపింగ్ మాల్స్ అన్నీ చైతన్య కొనేశాడా అని అడిగాడు ఆయుష్ చాలా సీరియస్గా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి.